పరలోకమందున్న తండ్రి, కృపా కనికరం కలిగిన మా దేవా యేసు క్రీస్తు నామమున మీకు వందనాలు. ఈరోజు ప్రభా మీ పాదసన్నిధిలో కూర్చుంటున్నాం. మీ కృపను బట్టి వందనాలు ప్రభా. మరి ప్రిన్స్ యొక్క పుట్టినరోజు సందర్భంగా దేవుడు కొంత మిమ్మల్ని స్తుతించాలని ఘనపరచాలని అనుకుంటున్నా. మీ వాక్యం ద్వారా కొద్దిగా మాట్లాడండి, కనికరించండి. మీ కృపను కోరుకుంటూ మీ స్వరం వినిపింపజేస్తున్నాం చేస్తూ కావాల్సిన వారు తీసుకురావాల్సిందిగా, తర్వాత ఆన్లైన్ ప్రేయర్‌కు మమ్మల్ని సిద్ధపరచవలసిన యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. ఎడబెడ చూసి గలతీ రాసిన పత్రిక 1వ అధ్యాయం, గలతీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. 1:15. బైబిల్ వెనక నుంచి 169వ పేజీ. గలతీ రాసిన పత్రిక 1:15 పేజీ, 15 నెంబర్. అయినను తల్లి గర్భమునందు పుట్టినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలనని. ఇక్కడ తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేక పరచి అనే మాట మన ఏర్పడి కంచె పక్కన పెట్టరా, కంచె పక్కన పెట్ట, శబ్దం వదిలి ఇప్పుడు కాదు. తల్లి గర్భమందు పుట్టినది మొదలుకొని అంటే మన జన్మ, మనం రక్షింపబడడం, మనల్ని దేవుడు అనాదికాల సంకల్పం అంటే జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం ఈ దినాన ఏదో ఏర్పరచబడ్డాము లేకపోతే దేవుని సన్నిధికి వస్తున్నామని కాదు. జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు మనల్ని ఆయన ఏర్పరచు అంటే ఆయన మనం ఆలోచించగలిగితే మరి ఎప్పుడో మన జన్మను గురించి, మన జీవితాన్ని గురించి ఆయన తన యొక్క గ్రంథంలో రాసి పెట్టాడు. ఈ వ్యక్తి ఇక్కడ జన్మించాలి, ఈ వ్యక్తి ఇక్కడికి రావాలి, ఈ వ్యక్తి ఇలా జీవించాలి, ఇలా ఉంటాడు, ఈ వ్యక్తికి జీవితం ఇది అని ఆయన అన్నీ కూడా రాయించి పెట్టాడు. కాబట్టి అపోస్తలుడైన పౌలు ప్రభు అయిన దేవుని ఎరిగిన తర్వాత తాను గ్రహించింది ఏంటంటే, తల్లి గర్భమునందు పుట్టినది మొదలుకొని నన్ను ప్రత్యేకించి ఆ దినాన అపొస్తలుడైన పౌలు రక్షింపబడ్డాడు, దేవుడు ఆ దర్శనమిచ్చాడు, దేవుడు సంధించాడు. అంటే ఆ సంధించిన తర్వాత, ప్రభువులో తెలుసుకున్న తర్వాత తన జీవితం తనకు అర్థమైపోయింది. ఏంటంటే, నేను ఇప్పుడేదో రక్షింపబడ్డాను, నా నీతి ద్వారా రక్షింపబడ్డానని కాదు, కానీ దేవునికి అనాది సంకల్పాలు నా పైన ఉన్నాయి కాబట్టి నేను ఈ దినాన రక్షింపబడ్డాను గుర్తించి తను ఎందుకొరకై రక్షింపబడ్డాడో ఆ ఉద్దేశ సంకల్పాలను నెరవేర్చడానికి కొరకై తాను ప్రయత్నం చేస్తూ వచ్చాడు, చేశాడు, సఫలమయ్యాడు, వర్ధిల్లుతూ వచ్చాడు. కాబట్టి మన దైవ గ్రంథంలో కొంతమంది పుట్టక మునిపే వారి జాతకాల గురించి దేవుడు చెప్పాడు. ఈ వ్యక్తి పుడతాడు, ఈ వ్యక్తి వస్తాడు అని దేవుడు ముందుగానే చెప్పాడు. కొన్ని సందర్భాలు రాయబడ్డాయి కొంతమంది జీవితాలు. అయితే వారు పుట్టక మునిపే చెప్పిన మాట వారి గురించి కూడా చెప్పాడు. ఏమంటే, మీరు జాగ్రత్తగా ఉండాలా, నేను మిమ్మల్ని అదే పని ఈ లోకంలో పంపిస్తున్నాను అన్నట్టుగా వారికి, వారి కుటుంబానికి, తల్లిదండ్రుల వారికి బోధించాడు. మనకు బాగా తెలుసు, వారు ఎందుకొరకై జన్మించారో ఆ ఉద్దేశం మర్చిపోయారు కదండి. ఇప్పుడు మనము ఎక్కడికైనా ఒక ఊరికి పోతున్నాం, పోతూ పోతూ ఉంటే మనం ఎందుకు పోతున్నాం అనేది పోతున్నాం, ఏదో పని మీద పోతున్నాం. కానీ మర్చిపోయినామంటే ఆ పని మర్చిపోయి మనం వేరే వేరే ఊరికి వెళ్ళిపోయినామంటే ఎట్లుంటుంది? మనం పోయేదే ఒక పని మీద పోతున్నాము. పోయిన వారము మనం ఎన్నోసార్లు జరుగుతుంటే హైదరాబాద్ పోతే ఏదో ఒక పని మీద పోతాం. కానీ పోయేదానికోసం ఏ దానికోసం మనం వెళ్తాము, ఆ పని జరగదు. ఆ పని కోసం మనం పోము, ఏదో పని చేసుకొని వచ్చేస్తాం. ఒక పని కోసం పోతే మరో పని చేస్తాం. కానీ జన్మ మనల్ని ఈ లోకంలో జన్మించింది ఎందుకంటే తన కొరకై, తన నిమిత్తమై ఎందుకొరకో ఉద్దేశ ప్రకారం జన్మింపజేశాడు. అది గ్రహించి మరి దేవుని ఇష్ట ప్రకారం మనం ఎప్పుడైతే మరి నడుస్తామో మన జీవితాన్ని సార్థకం చేసుకుంటాం, వర్ధిల్లింపజేసుకుంటాం. లేకపోతే మన జీవితం అంతా చీకటిమయముగా ఉంటుంది. దైవ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, కొంతమంది మనం చూసుకొని ముగించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం, మనకు తెలిసిన మాటే అది. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 3వ వచనం నేను చదువుతా వినండి. బైబిల్ ముందు భాగం నుంచి 211. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము చదువు. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు.
చూడండి, ఇక్కడ మానోహ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, తన భార్య. వీళ్ళు చాలా రోజులై మరి గొడ్రాలుగా ఆమె పిల్లలు లేకుండా ఉండడం అని మనం చూస్తూ ఉంటున్నాం. పిల్లలు లేకుండా ఉండేలాగల మరి దేవుడు ప్రభుదూత ప్రత్యక్షమై ఏం చెప్తున్నా అంటే, నువ్వు గొడ్రాలివి, మరి నీకు కుమారుని ఇస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలా. అక్కడ మాట చెప్పబడింది 4వ వచనంలో, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనిని తినకుండుము, నీవు గర్భవతివై కుమారుకందు అతడు అతని తల మీద మంగళకత్తి వేయకూడదు, ఆ బిడ్డ గర్భమున పుట్టిన మొదలుకొని దేవుడికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు రక్షింప మొదలుపెట్టిన అతనితో చెప్పాను. ఎందుకు ఈ లోకంలోకి మానోహ యొక్క కుటుంబంలో ఆ గర్భంలో ఆమె జన్మించాల్సి వచ్చింది? మరి సంసోన్ అంటే సంసోను మన బాధ ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఏం చేస్తాడంటే ఇతను విడిపిస్తాడు, అందుకొరకే నేను ఇతన్ని పంపిస్తున్నాను అని చెప్పి, నువ్వు జాగ్రత్తగా ఉండు. వాళ్ళ అమ్మకు అన్ని ఇంట్రెస్ట్ ఇచ్చారు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ కొడుకుని జాగ్రత్తగా చూసుకో, ద్రాక్షారసాలు మద్యాలు ఇవి తీసుకోవాకు, మరి ఆ పిల్లవాడికి తల క్షౌరం చేయకూడదు, మరి అతని నాజీరు చేయబడిన వాడుగా ఉంటాడు, అలాగ ఉన్నవాడిని నేర్పరచుకున్నాను ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఈ వ్యక్తిని ద్వారా ఫిలిష్తీయులందరూ ఓడించేసి మరి నేను బాగు చేస్తాను అన్నట్టుగా దేవుని దూత చెప్పింది. చూడండి, ఎందుకొరకై సంసోను జన్మించాడంటే ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపించడానికి, వారిని ఓడించి విడిపించడానికి చేశాడు. అయితే మనం ఇక్కడ చూస్తూ ఉంటే ఏమైపోయాడు? ఆ ఫిలిష్తీయుల చేతిలోనే ఓడిపోయినాడు కదండి, ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయినాడు. ఎందుకు ఇది కారణం ఏమిటి? దేవుడు చెప్పింది ఒకటైతే తాను ఎందుకు మరి దేవుడు చెప్పింది ఇలాగా జరగాలి కదా. అయితే తాను ఎందుకొరకే జన్మించినాడు ఆ ఉద్దేశం మర్చిపోయాడు. అర్థమైందా? తాను ఎందుకొరకే జన్మించిన ఆ ఉద్దేశం మర్చిపోయి తాను తన జీవితం ఏమైపోయిందంటే పాపానికి కారణముగా చేసుకున్నాడు. చూడండి, ఎందుకొరకే జన్మించినాడో తనకు అర్థమైపోయింది. ఫిలిష్తీయుల చేతిలోంచి విడిపించడానికి వాళ్ళ అమ్మ వాళ్ళందరూ చెప్పారు. అయితే అపవిత్రమైన ముట్టకూడదని చెప్పినారు, అపవిత్రమైన తాగకూడదని చెప్పినారు. కాబట్టి అలాగ బ్రతుకుతూ ఉన్నాడు. కానీ జీవితంలో తాను ఎందుకొరకే ఉద్దేశంతో జీవించినానో ఆ ఉద్దేశం మర్చిపోయి పాపములో పడిపోయిన వాడుగా ఉన్నాడు. చూడండి, ఎంత నష్టం జరిగిందంటే, మరి అక్కడ మనం చూస్తూ ఉంటే వేశ్య ఆ ఫిలిష్తీయుల కుమార్తెల దగ్గరికి వెళ్ళిపోయాడు. దేవుడు వాక్యానుసారం నడుచుకోలేకపోతున్నాడు.
జన్మించిన వ్యక్తి, మరి దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం జన్మించిన వ్యక్తి దేవుని వాక్యానుసారం నడుచుకోవాలి. అలా నడుచుకోలేకపోయినాడు. ఫిలిష్తీయుల కుమార్తెలు అన్య స్త్రీలైన వారిని వివాహం చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళతో సంధి కుదుర్చుకుంటున్నాడు. చివరికి ఎంతో గొడవ జరిగింది. మరి తర్వాత ఏం చేశాడంటే, మరి తాను ఒక వేశ్య అంటే వ్యక్తిగా దగ్గరికి వెళ్ళాడు, స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఇవన్నీ కూడా తాను చేయకూడదు. ఇలాంటి యొక్క నడవడిక తాను నడవకూడదు. తన జీవితము పరిశుద్ధమైనదిగా పవిత్రమైనదిగా ఉంచుకోవాలి. దేవుడు చెప్పాడు కదా, నేను జన్మించిన తర్వాత ఎందుకొరకంటే ఆ ఉద్దేశమే అపోస్తలుడైన పౌలు గ్రహించాడు. ఎందుకొరకే రక్షింపబడ్డానంటే అన్యజనులలో దేవుని గురించి, యేసుప్రభు గురించి నేను చెప్పాలా, నా ప్రాణం పోయేంత వరకు అదే నా పని, అలాగే జీవించాడు. మరి సంసోను కూడా దేవుని చేత పుట్టింపబడిన వాడే కదా. మరి సంసోను కూడా ఎలాగుండాలో చెప్పబడినాడు కదా. కానీ సంసోను మర్చిపోయినవాడో లేకపోతే నిర్లక్ష్యంగా ఉన్నాడో, మరి తన జీవితంలో ఎంతో నష్టాన్ని పొందినాడు. ఇది నాన్న మనం గుర్తించుకోవాల్సింది, మన జన్మ దేని కొరకై దేవుడు జన్మింపజేశాడంటే తన కార్యములు నెరవేర్చడానికి కొరకు. అది వదిలిపెట్టేసి మన ఇష్ట ప్రకారంగా, మన జీవిత ప్రకారంగా, మన ఇష్టానుసారం జీవిస్తే ఒక దినాన మనకేముండదు చెప్పండి? శిక్ష. సంసోను ఎందుకు కొరకై దేవుడు తను జన్మింపజేశాడు? తల్లిదండ్రులు చెప్పారు, తనకు తెలుసు. కానీ అవన్నీ వదిలిపెట్టేసి తన ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తా అన్నాడు. జీవించితే ఫలితం ఏమైపోయింది చెప్పండి? ఒక రోజు రెండు రోజులు 20 సంవత్సరాలు జీవించాడు. ఫలితం ఏమైపోయింది? పళ్ళు పీకేసినారు, అవమానం జరిగింది, తిరుగులు విసిరించాడు, ఆ ఎద్దులు ఆ గాను తిప్పినట్టుగా తిప్పుతూ వచ్చాడు, ఎంతో అవమానం పొందాడు. చివరికి ఏమైపోయినాడంటే బండల కింద, ఆ దేవాలయం కింద పడి అందరితో పాటు తాను కూడా చనిపోయాడు. అదే ఆ ఉద్దేశ సంకల్పాల ప్రకారంగా నడుచుకుని దేవుని వాక్యాల పరంగా నడుచుకుని ఉంటే ఫిలిష్తీయులందరూ కూడా నాకు చంపేవాడే. వాళ్ళ చేతిలో చనిపోవాల్సిన అవసరం లేదు, అందరితో కూడా ఏమైపోయాడు? చంపేవాడు. కానీ తాను ఎందుకు జన్మించాడో ఆ ఉద్దేశం మర్చిపోయి తన ఇష్ట ప్రకారం జీవించాడని మనం గుర్తుపెట్టుకోవాలి. మన జీవితంలో కూడా గుర్తుంచుకోవాలా, ఎందుకొరకై ఈ లోకంలో నన్ను జన్మింపజేశాడు, దేని కొరకు, ఏ ఉద్దేశ ప్రకారం. ఎంతోమంది యవనస్తులైన వారు, ఎంతోమంది పెద్దలైన వారు ఉన్నారు, కానీ వాళ్ళందరినీ కూడా ఏర్పరచుకోవాలి. కానీ మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు, మనల్ని ఎందుకు ఆయన రక్షించాడు, మనకెందుకు రక్షణ ఇచ్చినాడు అంటే తన పని మన ద్వారా ఏదో ఉంది కదా. ఒక ఏదైనా ఒక పని చేసే వ్యక్తి ఉన్నాడు అనుకోండి. పని చేసే వ్యక్తి బేదారు మేస్త్రి అనుకో, మేస్త్రి దగ్గర అనేకమైన పనిముట్లు ఉంటాయి. అవన్నీ కొన్ని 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 కొంతమంది మేస్త్రీలు చేస్తారు, తమ సొంతగా తయారు చేసుకుంటారు. వారి కొరకు, వారికి అవసరతల కొరకు కూడా తయారు చేసుకుంటారు. ఎందుకొరకు తయారు చేసుకుంటారు వాటిని? తమ పనిలో నైపుణ్యత కొరకు అవి తయారు చేసుకుని ఉపయోగిస్తుంటారు. అయితే తయారు చేసుకున్నవి ఉపయోగపడకపోతే, మనం కొనుక్కున్న వస్తువులు ఉపయోగపడకపోతే, అది మనకు ఉపయోగపడకోకుండా వేరే దానికి ఏదైనా ఉపయోగపడితే, అలా కాదు, ప్రభువు మనం రక్షించింది ఏంటంటే తన పని కొరకై మనల్ని రక్షించాడు. మనం ఒకసారి గుర్తించుకోవాలి. ఇది మొట్టమొదటిగా సంసోను జీవితాన్ని మనం గుర్తిస్తుంటున్నాం. రెండో వ్యక్తి మనం చూస్తూ ఉంటే చూడండి, దైవ గ్రంథంలో లూకా సువార్త 1వ అధ్యాయం, లూకా సువార్త 1వ అధ్యాయం 1వ అధ్యాయము 16వ వచనం చదవండి ఎవరైనా. 16, 17. లూకా సువార్త 1వ అధ్యాయం 16, 17 చదవండి.
ద్రాక్షారసమునైనను నూనెనైనను.
త్రాగక తన తల్లి గర్భమున పుట్టిన మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలు అనేకులను ప్రభువైన వారి త్రిప్పును.
పుట్టినది మొదలుకొని నిండుకొనిన వాడై అనేకులు ప్రభు వైపు వారి దేవుని వైపు త్రిప్పును.
మరియు అతడు
చాలు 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 చాలు. ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఎవరి గురించి చెప్పబడింది? బాప్తిస్మిచ్చు యోహాను గురించి. పుట్టక మునిపే బాప్తిస్ము యోహాను గురించి దేవుడు పుట్టక మునిపే తన గురించి చెప్తున్నాడు. తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని అట్టుంటాడు, పరిశుద్ధాత్మ నిండి ఉంటాడు. తను బయటకు వచ్చిన తర్వాత, పెరిగి పెద్ద అయిన తర్వాత తన పని ఏం చేస్తాడంటే అనేకమైన వారిని ప్రభువు వైపు అనగా యేసుక్రీస్తు వారి వైపు తిప్పుతాడు. అనేకులకి రక్షణ మార్గము బోధిస్తాడు. రక్షణ కలిగిన మార్గాన్ని త్రిప్పి వారు ప్రభువు వైపు సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు బాప్తిస్మిచ్చు యోహాను గురించి. మరి యోహాను పుట్టక మునిపే ఆ మాట తను చెప్పినాడు. అయితే అదే యొక్క జీవితాన్ని యోహాను చనిపోయేంత వరకు కూడా జీవిస్తూ వచ్చాడు. యోహాను పని ఏంటి? యోహాను గ్రహించాడు, అరే నేను ఈ లోకానికి ఎందుకు వచ్చాను, మా అమ్మ ఎంతో వృద్ధురాలు కదా, దేవుడు ఎందుకు జన్మింపజేశాడు. మరి వాళ్ళ అమ్మకు ఎలిజబెత్కి చెప్పాడు దేవుడు, ప్రభు చెప్పాడు, మరి ప్రభు చెప్పాడు, దూతకు చెప్పాడు, ఇతను పుట్టినదులు మొదలుకొని పరిశుద్ధాత్మ నింపబడతాడు, అనేకమైన వారిని ప్రభు వైపు తిప్పుతాడు, మరి ఈ వ్యక్తి ఏలియాకు ఆత్మ కలిగిన వాడుగా ఉంటాడు అని చెప్పాడు. కాబట్టి అలాగే పరిశుద్ధమైన వ్యక్తిగా, పవిత్రమైన వ్యక్తిగా తన జీవితాంతం కూడా, తాను చనిపోయేంత వరకు కూడా తన జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకొని చనిపోయాడు. రెండవదిగా ఏంటంటే అనేకమైన వారిని దేవుడి వైపు త్రిప్పిన వాడుగా ఉంటున్నాడు. ఎక్కడికండి? దేవుని వైపు తిప్పినాడు అనేకమైన వారిని. అంటే దేవుని వైపు త్రిప్పడానికి కొరకై, దేవుని వైపు నడిపించడానికి కొరకై మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనం గమనిస్తే అందరూ వస్తున్నారు, బాప్తిస్మ యోహాను దగ్గరికి వచ్చి బాప్తిసం తీసుకుంటున్నారు, పాప క్షమాపణ అడుగుతున్నారు. మరి యోహాను సువార్త 1వ అధ్యాయంలో తన దగ్గరకు వచ్చే శిష్యులందరూ కూడా ప్రభైన యేసుక్రీస్తు వారు, వెలుగైన యేసుక్రీస్తు వారి దగ్గరికి పంపిస్తా ఉన్నాడు. ఆ మార్గం చూపించాడు, ఆ యొక్క మార్గంలో నడవండి అని అందరు కూడా చెప్తున్నాడు. తన జీవితము ఏమై ఉండడానికి కొరకే దేవుడు ఇక్కడ పంపించాడు? పరిశుద్ధంగా ఉండి అనేకమైన వారిని దేవుని వైపు తిప్పడానికి. మన జీవితం ఏమై ఉన్నది? మనం ఎందుకు జన్మించినాం? మనము పరిశుద్ధంగా ఉండి గుండుగా కూర్చో, మనము పరిశుద్ధంగా ఉండి అనేకమైన వారు ఏం చేయాలి చెప్పండి? మనము దేవుని వైపు తిప్పడానికి కొరకే మనం జన్మింపజేశాడేమో అని మనం గుర్తించుకోవాలి. కాబట్టి మరి సంసోను చూస్తే తన జీవితము ఎందుకొరకే వచ్చాడో తను గుర్తించలేకపోయినాడు, తను ఎంతో నష్టపడ్డాడు. మరి ఆ యోహాను, ఆ బాప్తిస్టు యోహాను చూస్తే తాను ఈ లోకంలోకి వచ్చింది అని గుర్తించి అలాగ నడుచుకొని ఆశీర్వాదం పొంది అనేకమైన వారిని దేవుని సన్నిధికి, ప్రభు దగ్గరికి, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి నడిపించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మన జీవితం కూడా అలాగే ఉండాలా. కాబట్టి అలాంటి యొక్క జీవితం పరిశుద్ధంగా జీవించడం కాదు, అనేకమైన వారు ఏం చేయాలా? ప్రభు దగ్గరికి నడిపి దాని కొరకే మీ ఇష్ట ప్రకారం నా ఇష్ట ప్రకారం జీవించడానికి మనం జన్మింపజేశాడా? జన్మింపజేసింది కాదు, రక్షించాడా? మనల్ని ప్రభువు రక్షణ ఎందుకు ఇచ్చింది? అపోస్తలుడైన ప్రభువు గ్రహించాడు. ఏమిటి? నేను ప్రభువును ఆయన రక్షణను ప్రకటించడానికి కొరకే నన్ను దేవుడు నన్ను రక్షించాడు, గ్రహించాడు. అంతేగాని మన ఇష్ట ప్రకారం జీవించ, మన ఇష్టానుసారంగా పోవడానికి కాదు మన జన్మ. తర్వాత చివరికి ఒక మాట చూసుకుందాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం, చివరి వ్యక్తిగా యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం చదవండి ఎవరైనా. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం చదవండి.
యెహోవా వాక్కును ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భంలో నిన్ను రూపింపక మునిపే
ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఆ గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే
నిన్నెరిగితిని, నీవు గర్భమును బయలుపడక మునిపే నిన్ను
నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని.
జనములకు ప్రవక్తగా నియమించితిని.
ఎప్పుడు నియమించాడంట ప్రవక్తగా? తల్లి గర్భములో. అర్థమైందా? తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఏర్పరచుకున్నాడు. ఎవరి కొరకై, దేని కొరకై ఏర్పరచుకున్నాడు? జనములకు ప్రవక్తగా, దేవుని యొక్క రాయబారిగా, దేవుని మాటలను చెప్పేవాడుగా, ప్రవక్తగా ఏర్పరచుకున్నాడు. అంటే ఒక మాట చెప్పుకోవాలంటే దైవ సేవకుడుగా తనను ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. ఎక్కడ, ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? తల్లి గర్భంలో. ఇదే నా యొక్క సేవా వాగ్దానానికి కారణం ఏంటంటే నేను సేవకు రావడానికి ఈ మాటే. తల్లి యొక్క గర్భములో రూపింపబడకూడదు. మరి అలాగా జీవించాడా ప్రవక్త అయినటువంటి యిర్మీయా? ప్రవక్తగానే జీవించాడు. ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినాయి. అయ్యా నాకెందుకులయ్యా, నేను చెప్పలేను, నేను నీ మాట ప్రకారం నీ మాటల్ని ప్రకటించలేను అనలేదు. శ్రమలు వచ్చినా కష్టం వచ్చినా ఒక ప్రవక్త యొక్క విధానంలో తను నడుచుకుంటూ వచ్చాడు. దేవుని మాటలు తను అందరికీ దైవంలో ఉన్న వారిని బోధిస్తూ వచ్చాడు. తాను ఎందుకొరకై దేవుని మాటలు చెప్పమని చెప్పాడు, అవన్నీ కూడా వివరిస్తూ వచ్చాడు.
కష్టం వస్తుంది, బాధ వస్తుంది, శ్రమ వస్తుంది, కానీ దేవుని సేవా పరిచయం మనం ఏం చేయాలా? చేయాలి. అర్థమైందా? సరే, మీరు కూడా మరి దైవ ప్రిన్సు నువ్వు కూడా ఏం చేయాలి చెప్పు. దేవుడు ఒకవేళ మనం ఏర్పరచుకున్నాడేమో, నిన్ను దేవుని సేవకు పిలిచొచ్చేమో, దేవుని యొక్క నడిపింపు కొరకు రావచ్చేమో, కానీ అలక్ష్యం నిర్లక్ష్యము, దేవునికి దూరం, దేవుని మాటలు పెడచెవి పెడితే నష్టపరచబడతాం. దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? తన సేవ కొరకై, తన పరిచర్య కొరకై మనల్ని పిలిచిన వాడుగా, దేవుని మాటలు బోధించేవాడు. అంతేగాని మన ఇష్ట ప్రకారంగా మన మాటలు చెప్పడానికి కాదు. మనల్ని ఏర్పరచుకున్నది, మనల్ని రక్షించింది, మనకు మారుమనసు ఇచ్చింది ఎందుకొరకు చెప్పండి? తన పని తన కార్యములు చేయడం. నీ ఇష్ట ప్రకారం నా ఇష్ట ప్రకారం జీవించడం కాదు. ముందుగానే ఏర్పాటు. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇప్పుడు వద్దు మరి. కాబట్టి ఇలాగా సంసోను చూస్తే తన ఏర్పాటు మర్చిపోయి ఇష్ట ప్రకారం జీవించి నష్టపడ్డాడు. బాప్తిస్ము యోహాను తన ఏర్పాటు గుర్తించిన వాడై అనేకమైన వారిని ప్రభు దగ్గర నడిపించినాడు. అపోస్తలుడైన పౌలు తాను రక్షింపబడిన విధానాన్ని గుర్తించి అనేకులకు రక్షణ సువార్త మరణం వరకు కూడా ప్రకటించాడు. యిర్మీయా జన్మంలోనే పుట్టక మునిపే ప్రవక్తగా నియమించాడు గుర్తించేవాడై తర్వాత దేవుడి యొక్క వాక్కును అనేకమైన వారికి చెప్పినాడు. కాబట్టి మన జీవితం ఎలాగుంది? ఇప్పుడు మనం రక్షింపబడ్డాం. మనం ఏమని చేయమని చెప్తున్నాడు, ఏం చెయ్యాలని దేవుడు కోరుకుంటున్నాడు, ఎలాగ ఉండాలో కోరుకుంటున్నాడు. వాళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళ ఇష్ట ప్రకారం కాదు. దేవుడు వాక్యానుసారంగా మనం ఎలాగ ఉండాలని కోరుకుంటున్నాడు, వాక్యం ద్వారా మనం ఏం మాట్లాడాలని కోరుకుంటున్నాడు, దానిని నెరవేర్చడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. మరి ప్రార్థన మనము చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున తండ్రి యేసు ప్రభువునామమున మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభా ప్రిన్స్ బర్త్డే తండ్రి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. గలతీ పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో తల్లి గర్భమందు పుట్టిన మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన పని కొరకై నన్ను నియమించాడని అపోస్తలుడైన పౌలు గుర్తిస్తూ వచ్చాడు. సంసోను పుట్టక మునిపే చెప్పినప్పటికీ ప్రభా గ్రహింపు లేని వాడై తన ఇష్ట ప్రకారంగా జీవించిన జీవితాన్ని బట్టి ఎంత నష్టపడ్డాడో దైవవాక్యం రాయబడి తండ్రి. మరి బాప్తిస్టు యోహాను తన జన్మను గుర్తించి దేవుడి వాక్య ప్రకారంగా జీవించి అనేకమైన వారిని ప్రభా మీ సన్నిధి నడిపించాడు. ఇలాగ ప్రభా యిర్మీయాను గమనిస్తే యిర్మీయా పుట్టక మునిపే ప్రవక్తనన్నారు. అనేకమైన దైవ మాటలను కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినప్పుడు కూడా మీ సేవ కొరకై నిలిచి నిలబడుతూ వచ్చాడు, విడుదల పొందుతూ వచ్చాడు. ఇవన్నీ కూడా మేము వాళ్ళు పుట్టక మునిపే జరిగాయి. ప్రభా ప్రిన్స్ కూడా పుట్టక మునిపే మీ ఉద్దేశం ఏదో ఉంది, మీ సంకల్పం ఏదో ఉంది, అది గ్రహించడానికి నేర్పించండి. మనుషుల వైపు అలా ఆ వైపు ఈ వైపు చూసి, లోకం వైపు చూసి తన జీవితం పాడు చేసుకోకుండా కనికరించండి. తన ఆశీర్వాదం పొందాలి. ఎందుకొరకై ఈ లోకం వచ్చాడో, ఎందుకొరకై జీవించడానికి సిద్ధంగా ఉన్నాడో, దేవుడు మీరు ఎందుకొరకై ఆయుష్ ఇచ్చినారో ఆ ఆయుష్ను జ్ఞాపకం చేసుకునే బిడ్డగా చేయండి. ప్రభా మీ కొరకై జీవించగలిగే బిడ్డగా చేయండి. తాను తన జీవితము తల్లిదండ్రుల వారికి, లోకానికి, సంఘానికి ప్రభా మరి లోకంలో ఉన్న వారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి అనుగ్రహించవలసి మనం చేస్తుంటున్నాం. కనికరించండి ప్రభా. ఈ నెల చివరి వరకు కూడా తీసుకొచ్చారు ప్రభా, మరి ఈ నెల కూడా దాటించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దుర్గనోడు జ్ఞాపకం చేసుకుని కరిగి ఆరోగ్యత నింపండి. ఇలాగ వచ్చిన వారిని బట్టి స్తోత్రాలు, కృప చూపించవలసి మనం చేస్తూ, మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు చెల్లిస్తూ, కృతజ్ఞతాపూర్వకంగా యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం చేరువచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు, ప్రిన్సుకు, తన జీవితానికి, తల్లిదండ్రులైన వారికి ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడైయుండు గాక.